ఆలయానికి అన్న కోడూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో పైగా ఎంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి వంపజల సంఘానికి హైదరాబాద్ నగర్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కోనాలు పడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా సోదరి కోడూరు లావణ్య గారు బర్మ తప్పుడు సంతోష్ ఇంకా అనేక మంది మిత్రులు నాయకులు అందరిస్తున్నారు అందరికీ కూడా మరోసారి బోనాల్ పండుగ శుభరాజు మరి మీ అందరికీ తెలుసు బోనాలంటేనే మనందరినీ ఓపెన్ చేసేది ఏ పార్టీకి సంబంధం లేదు ఏ వ్యక్తికి సంబంధం లేదు అమ్మవారికి కొత్తకుంటే సంబంధం అదే మరి ఈ పండుగలో హైదరాబాద్ అంతా ఒక్కరిందరికీ ఇతర ఇతరు ప్రజలందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషం ఉంది మీ అందరినీ అమ్మవారి ద్వారా పాల్గొంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలి మన పండుగని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉండే వ్యక్తిని మీ అందరికీ తెలుసు హైదరాబాద్ లో ఉండే యూత్ ఎంత జోరుస్తో ఫ్రెండ్షిప్ డే వ్యాలంటైన్ డే వేసుకుంటున్నారో అంతకన్నా పెద్ద జోర్స్తో వేసుకోవడం చాలా హ్యాపీ ఉంది ఎందుకంటే మన కల్చర్ నిండానే ముందు తీసుకెళ్ళాలి తీసుకెళ్ళడం కూడా యంగ్స్టర్స్ అందరికీ పర్టికులర్ గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరొకసారి కార్యక్రమం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు ఇక్కడ వరకు మరి పెద్ద ఎత్తున డబ్బులతో బోనాలతో మరింత చేసి చాలా రాజకీయ విషయాలు చెప్పింది కానీ గుడి మూమెంట్ అవన్నీ నేను Lo que está ahí, la ఇవాళ మేము హరిదాస్ నగర్ లో ఉన్నటువంటి మరి కవిచక అమ్మవారి ఆలయంలో చాలా జోస్తో బోనర్ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం అందరం కూడా మరి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను టీఆర్ఎస్ ప్రభుత్వం నప్పుడు చేసేదా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఆలయాలకు కూడా బోనర్స్ అన్నట్టు లైటింగ్ కోసము కలర్ల కోసము సెలబ్రేషన్ కోసము అమ్మవారికి ప్రభుత్వాల కోసం ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది ఇవాళ ఆ పరిస్థితి లేకపోవడం బాధాకరం అయినప్పటికీ ప్రజలందరూ ఒక్క దగ్గరికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున పన్న సెలబ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సెషన్ ప్రారంభమైన కాబట్టి ఈ పార్లమెంట్ సెషన్ లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి మన గోదావరి నీరు ఆంధ్రకి వెళ్ళిపోకుండా బనకచర్ల ప్రాజెక్టు ని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అట్లనే బీసీపీ నలభై రెండు శాతం రిజర్పక్షన్ మరి ఢిల్లీకి పంపించడం రాష్ట్రపతి గారి దగ్గర ఉంది దాన్ని కూడా తొందరగా ఒత్తిడి చేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడి ప్రియాంక గాంధీ గారు మాట్లాడి సోనియా గాంధీ గారు తెలంగాణ బీసీపీల పక్షాన పార్లమెంట్ లో దళం వినిపించి బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు పాస్ చేయాలని డిమాండ్ చేస్తాం